హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి పిల్లలకి ఎలాంటి విలువలు నేర్పించాలి, ఎలాంటి సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించాలి అనే దాని మీద మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. ఇది ప్రతి ఒక్క తల్లికి ఉపయోగపడుతుందని నేనైతే ఆశిస్తున్నాను. ఈ స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక తల్లి తన పిల్లవాడిని రెడీ చేసి స్కూల్ బస్సు ఎక్కించడానికి రోడ్డు మీదకి వస్తుంది. అయితే అలా పిల్లవాడు నడుచుకుంటూ వచ్చి రోడ్డు మీదకి ఉంటారు. ఉండేసరికి ఆ పిల్లవాడు అంటాడు, అమ్మా అసలు నేను చదువు ఎందుకు చదువుకోవాలి, బడికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు చదువుకోవాలమ్మా అని వాళ్ళమ్మని ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు వాళ్ళమ్మ ఆ రోడ్డు ఊడ్చే వ్యక్తిని చూపించి, అగో చూసినావా, నువ్వు చదువుకోకపోతే ఆ వ్యక్తి ఏ విధంగా అయితే ఊడుస్తున్నాడో నువ్వు కూడా అదే పని చేయవలసి వస్తుంది, కాబట్టి నువ్వు తప్పకుండా చదువుకోవాలి నాన్న అని చెప్తుంది. ఈలోగా బస్సు వస్తుంది. బస్సు ఎక్కిచ్చేసి ఆమె ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అదే ప్లేస్లోకి ఇంకొక పక్కింటి ఆవిడ వాళ్ళ పిల్లవాడిని కూడా తీసుకొచ్చి బస్సు ఎక్కిస్తుంది పక్కన. అయితే ఆ పిల్లవాడు కూడా అదే ప్రశ్న వాళ్ళమ్మని అడుగుతాడనమాట. అమ్మ నేను అసలు ఎందుకు చదువుకోవాలి, ఎందుకు స్కూల్కి వెళ్ళాలి అని అడుగుతాడు. అడిగేసరికి వాళ్ళమ్మ ఈ విధంగా అంటుంది, అదే రోడ్డు ఊడ్చే వ్యక్తిని చూపిస్తూ, చూసావా ఆ వ్యక్తి ఎంత కష్టపడుతున్నాడు, అతను చేసే పని వల్ల అతని యొక్క జీతం వల్ల కుటుంబ అవసరాలకి డబ్బు సరిపోకపోవచ్చు, అతనికి సరిపడా <clears throat> డబ్బులు రాకపోవచ్చు, అలాగే కనీస అవసరాలు సౌకర్యాలు కూడా ఉండకపోవచ్చు, మంచి ఇల్లు లేకపోతే కారు లేకపోతే అన్ని సౌకర్యాలున్న వసతులు అన్నీ ఇంట్లో ఉండకపోవచ్చు. ఆయన కష్టార్జితం అనేది కష్టపడితే తప్ప వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అనేది నాలుగు పూటలు భోజనం చేయలేదు. అలాంటి పరిస్థితి నువ్వు ఎవరికి రాకూడదు. నువ్వే చదువుకొని మంచి ఉద్యోగం చేస్తే అలాంటి కార్మికులకి అలాంటి వాళ్ళకి నువ్వు ఎంతోమందిని ఆదుకుంటావు, ఎంతోమందికి ఉద్యోగాలు కూడా ఇవ్వగలవు. కాబట్టి చదువు అనేది చాలా ముఖ్యం నాన్న. చదువుకుంటే మనం నలుగురికి ఉపయోగపడతాము, నలుగురికి పని కల్పిస్తాము, నలుగురికి సేవ చేయగలము అని తల్లి చాలా విధాలుగా కొడుకుకి చెబుతుందనమాట. అంటే ఇక్కడ ఈ స్టోరీలో మనమేం తెలుసుకోవాలంటే, ఇద్దరు తల్లులు చెప్పింది ఒకటే, మంచే చెప్పారు. కానీ ఒక తల్లి స్వార్థం కోసము చదువుకోవాలి అని చెబితే, ఇంకొక తల్లి సంస్కారము నేర్పించిందనమాట. అంటే ప్రజల కోసము, ఇతరుల కోసము అని మంచి విషయాలు చెప్పిందనమాట. అంటే ఇక్కడ మనం మన పిల్లల్ని ఏ విధంగా పెంచగలగాలి అనేది కూడా మనకు ఒక అవగాహన అనేది ఉండాలి. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి, యుక్త వయసు నుంచి, పెళ్ళిడు వచ్చిన దగ్గర నుంచి మనము వాళ్ళకి ప్రతి విషయాలు కూడా చెప్పుకుంటూ పోవాలి. ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా పలకరించాలి, ఎలా గౌరవించాలి, ఎలా వినయంగా ఉండాలి, ఎలా చదువుకోవాలి అని ప్రతి ఒక్క విషయాన్ని మనము చెప్పుకుంటూ పెంచుకుంటూ పోతే ఆ విద్యార్థి అనేది, ఆ యువకుడు అనేవాడు, ఆ కొడుకు అనేవాడు చాలా ప్రయోజకుడు అవుతాడు. సమాజంలో అందరినీ కూడా అమ్మలాగా, అక్కా చెల్లెల్లాగా దృష్టితోటి చూస్తాడు. అలాగే తను ఉద్యోగం చేసి నలుగురికి సహాయం చేయాలని కోరుకుంటాడు. కానీ ప్రతి ఒక్క తల్లి అలా పెంచగలిగితే మాత్రము ఈ సమాజంలో జరుగుతున్న అరాచకాలు కానీ, ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు కానీ ఇవి ఏమీ జరగకుండా ఉంటాయండి. కాబట్టి పిల్లల్ని పెంచే విషయంలో ఈ రోజులలో పిల్లల్ని సెల్లిచ్చేసి అన్నం తినిపిస్తున్నారు, సెల్లిచ్చేసి అది చేపిస్తున్నారు, సెల్లిచ్చేసి అన్నీ మరిపించేస్తున్నారు. కానీ నీతి అనేది, విలువలు అనేది, సంస్కారం అనేది, గౌరవం అనేది మనం నేర్పించలేకపోతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని పెంచే విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టి పిల్లల్ని మంచి విషయాలు చెప్పుకుంటూ పెంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఎందుకంటే మనం జీవితం ఏంటనేది మనం చూస్తున్నాము. మన పిల్లలు ఈ యొక్క జీవితాన్ని ఆ విధంగా ఉండకుండా వాళ్ళు ఒక మంచి జీవితాన్ని అనుభవించేలా చేయాలి అంటే కంపల్సరీ మన ఎఫర్ట్స్ అనేవి పిల్లల మీద పెట్టాలండి. ఎప్పుడైతే మన ఎఫర్ట్స్ పిల్లల మీద పెడతామో తర్వాతే వాళ్ళు మన మీద పెడతారు. అంతే తప్ప మనం ఇప్పుడు పిల్లల్ని చూడకపోతే వాళ్ళు మనల్ని చూడరండి. కాబట్టి మనం చూస్తేనే వాళ్ళు చూస్తారు, మనము గౌరవం నేర్పితేనే వాళ్ళు నేర్చుకుంటారండి. కాబట్టి ప్రతి ఒక్క తల్లి తండ్రులకి పిల్లల్ని పెంచే విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటారని, శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తూ నేను మీ వాణిశ్రీని.